నాకు రక్తమివ్వండి, మీకు స్వతంత్రమిస్తాను అని నినదించిన స్వతంత్ర సేనాని, ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకుడు, తరతరాలకు తరగని స్ఫూర్తినిచ్చిన దేశ మహోన్నత నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని ఈరోజు పరాక్రమ్ దివస్గా జరుపుకుంటూ యావత్తు జాతి ఆ మహనీయుడికి ఘనంగా నివాళులు అర్పిస్తోంది. నేతాజీ జీవిత విశేషాలపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం. నేతాజీ సుభాష్ చంద్రబోస్ పేరు వినగానే ప్రతి భారతీయుడి ఛాతీ ఉప్పొంగుతుంది, జాతి మొత్తం పులకిస్తుంది. ఒరిస్సాలోని జనవరి 23, 1997లో జన్మించారు. 16 సంవత్సరాల వయసులో సుభాష్ చంద్రబోస్ స్వామి వివేకానంద, రామకృష్ణుల రచనలను చదివిన తర్వాత వారి బోధనలకు ఆకర్షితులయ్యారు. సాంఘిక సేవలు, సంస్కరణలపై వివేకానంద ప్రాధాన్యత బోస్ను ప్రేరేపించింది. అతని సోషలిస్ట్ రాజకీయ భావజాలాన్ని ప్రభావితం చేసింది. గాంధీజీ స్ఫూర్తితో జాతీయోద్యమంలో చేరి ఆయన నిర్ణయాలతోనే నిర్మోహమాటంగా విభేదించి బోస్ సాగించిన పోరాటం దేశ చరిత్రలో ఒక ఉజ్వల ఘట్టంగా నిలిచింది. సాయుధ సంగ్రామమే మార్గమని ప్రకటించి స్వతంత్ర భారతావని తన లక్ష్యమని ప్రత్యేక సైన్యాన్ని సమకూర్చుకుని ఆంగ్లేయులతో పోరాటం చేశారు. ప్రతి పౌరుడు సైనికుడిగా మారి ప్రాణార్పణకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. దేశ స్వాతంత్ర సమరాన్ని అంతర్జాతీయ వేదికలకు చేర్చి బ్రిటిషర్లకు కునుకు లేకుండా చేశారు ఆయన. పరాయి పాలనలో మగ్గుతున్న భారతమాత దాస్య శృంఖలాలను తెంచడానికి సాయుధ పోరాటమే ఉత్తమ మార్గమని భావించిన జాతీయ నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ విజయ సాధన కోసం అహర్నిశలు శ్రమించి తన శక్తియుక్తులను, సర్వస్వాన్ని ఫనంగా పెట్టిన త్యాగశీలి. ఉన్నత విద్యావంతుడైన బోస్ చిత్తరంజన దాస్ స్థాపించిన బెంగాల్ జాతీయ కళాశాల ప్రిన్సిపల్గా, కలకత్తా నగర్ మేయర్గా విధులు నిర్వహించారు. గాంధీజీ ప్రారంభించిన సహాయ నిరాకరణోద్యమం పిలుపుతో స్వాతంత్రోద్యమంలోకి వచ్చారు. సుభాష్ చంద్రబోస్ రాజకీయ జీవితాన్ని అతడి రాజకీయ గురువైన చిత్తరంజన్ దాస్ ప్రభావితం చేశారు. 1921లో బ్రిటన్ వెల్స్ రాకుమారుడి భారతదేశ పర్యటనను నిరసిస్తూ బోస్ ప్రదర్శనలు నిర్వహించారు. ఆయన తన అభిప్రాయాలను వ్యక్తం చేయడంలో నిర్భయంగా వ్యవహరించేవారు. సుభాష్ చంద్రబోస్ రచనల్లో ఒకటి ఇండియన్ స్ట్రగుల్. అసంపూర్ణంగా ఉన్న ఆయన ఆత్మకథ యాన్ ఇండియన్ పిలిగ్రిమ్ భారత స్వాతంత్ర సంగ్రామ చరిత్రలో భారత జాతీయ సేనకు ప్రత్యేక స్థానముంది.
భారతదేశ జాతీయ సేన మత సామరస్యానికి, భారత జాతి సహజీవనానికి ప్రతీక. భారత జాతీయ సైనికుల వీరోచిత కార్యకలాపాలు, ధైర్య సాహసాలు, త్యాగ నిరతి దేశ ప్రజలకు గొప్ప స్ఫూర్తిగా నిలిచాయి. బ్రిటన్ సైన్యంలోని భారతీయుల వైఖరిలో కూడా గణనీయమైన మార్పు వచ్చింది. దేశ స్వాతంత్ర సాధన వేగవంతమైంది. దేశ స్వాతంత్ర ఉద్యమంలో గొప్ప పాత్రను పోషించిన వారిలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒకరు. 2014లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మొదటిసారిగా నేతాజీ సేవలను దేశమంతా గుర్తించేలా ప్రత్యేక చర్యలు చేపట్టారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ 1897 సంవత్సరంలో జన్మించిన ఈ రోజును పరాక్రమ దినంగా ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. కొత్త తరం స్వాతంత్ర సాధనలో తమ జీవితాలను పణంగా పెట్టిన అనేక మంది యోధులను ప్రత్యేకంగా సమాజం గుర్తించుకునే కార్యక్రమాలు చేపట్టింది. 2015లో కేంద్ర ప్రభుత్వం నేతాజీకి సంబంధించిన 303 ఫైళ్లను డీక్లాసిఫై చేసింది. అండమాన్ నికోబార్లో నేతాజీ మొదటిసారిగా జాతీయ పతాకాన్ని ఎగురవేసిన చారిత్రక ఘటనలను గుర్తు చేసుకుంటూ 75 సంవత్సరాల తర్వాత 2018లో అక్కడ జెండాను ఎగరవేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. సుభాష్ చంద్రబోస్ పేరుపై వార్షిక పురస్కారాలను కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. 2019 జనవరి 23 ఢిల్లీలోని ఎర్రకోట వద్ద ఒక ప్రాచీన వస్తు ప్రదర్శన కేంద్రాన్ని ప్రారంభించారు. నేతాజీ 125వ జయంతి సందర్భంగా స్మారక దినోత్సవంలో అప్పటి స్వాతంత్ర సమర యోధులను సన్మానించి స్ఫూర్తివంతమైన కార్యక్రమం నిర్వహించారు. 2021 జనవరి 23న కోల్కతాలోని విక్టోరియా మెమోరియల్ హాల్లో నేతాజీ స్మారక పోస్టల్ స్టాంప్, పోస్టల్ కవర్ను విడుదల చేశారు. ఇక 2022లో ఢిల్లీలోని ఇండియా గేట్ వద్ద నేతాజీ హోలోగ్రామ్ను ఆవిష్కరించారు. అక్కడే సెప్టెంబర్ 8వ తేదీన నేతాజీ సుభాష్ చంద్రబోస్ 28 అడుగుల ఎత్తైన గ్రానైట్ విగ్రహాన్ని ప్రధాని ఆవిష్కరించారు. యువతలో మహనీయులు అయిన స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని నింపి వారిలో దేశభక్తిని పాదుగొలిపే లక్ష్యంతో నిరంతరం వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తోంది మోదీ ప్రభుత్వం.